కామారెడ్డి జిల్లా వర్ని మండలం హమ్నాపూర్, ఘన్పూర్ అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుంది. దీంతో స్థానిక ప్రజల్లో భయాందోళన నెలకొంది. గత 2 రోజుల క్రితం మేతకు వెళ్లిన మేకలలో కొన్ని మేకలు తిరిగి రాకపోవడంతో మేకల కాపరులు ఆందోళనకు గురయ్యారు. దీంతో అటవీ ప్రాంతంలో మేకల కాపరులు గాలించగా చిరుతపులి మేకలను చంపేసుండవచ్చని అనుమానం కలిగి మేకల కాపరులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అటవీ ప్రాంతంలోకి అటవీశాఖ అధికారులు వెళ్లి గాలింపు చేపట్టగా చిరుత సంచరిస్తున్నట్లుగా అటవీశాఖ అధికారులు గుర్తించారు. అటవీ ప్రాంతంలో చిరుత సంచరిస్తున్నందువల్ల గుంపులుగా వెళ్లాలని అటవీశాఖ అధికారులు సూచిస్తున్నారు. సమీప గ్రామాలలో మేకల కాపరులలో భయాందోళన నెలకొంది.
పట్టుకోలేను. పట్టుకోవద్దా?
చూసుడు అంటే అది చిన్నగా మామండం లేదు సార్, ఇట్లున్నది అది, ఇట్లున్నది అంటే అది. చూసుడు అంటే దాని మీద పోయినా కానీ ఇక మా పానాలు తీసేదే ఉన్నది. ఇక మా పానాలు పోయినాక ఇక
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!